ఈ రోజు తొమ్మిది మహాగణపతి హోమాలలో గణపతి మండపంలో కాలనీ వాసులందరూ భక్తి శ్రద్ధలతో పాల్గొని వినాయకుడిని పూజించారు. గత నాలుగు సంవత్సరాల నుండి కాలనీ వాసులందరూ భక్తి శ్రద్ధలతో వినాయకుడిని పూజించడం చాలా సంతోషాన్ని, ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఇక్కడ లడ్డు వేలంపాట రెండు లక్షల ఇరవై రూపాయలు పోయిందని చెప్పడం జరిగింది. కొన్నవారు సుఖ సంతోషాలతో ఉంటారని తెలపడం జరిగింది. వినాయకుని నిమజ్జనం రోజు డీజేలు, బ్యాండ్ తప్పులు లేకుండా వినాయకుని ఊరేగిస్తామని నిర్వాహకులు చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో Keesara C I Anjaneyulu, S I Lakshman, colony వాసులు పాల్గొన్నారు.
నీలగ్రీవాశ్చ రుద్రా ఉపశ్రితాః ఏ వృక్షేషు సస్మింజరా నీలగ్రీవాదిలోపదయోభిషికాసంగవర్ధినः ఏన్యేషు సిద్ధింది పాత్రేషు విపులో జనాన్ తీర్థాని ప్రచరంతి స్వగామందోణిరంగినः ఏతావంతశ్చ భూయాగుందశ్చ దిశో రుద్రావ్యస్తిరే అస్మిన్మహత్యర్ణవేందరిక్షే భవాది నీలగ్రీవాశ్రితగండా విలోహిత నమస్తే అస్తు భగవః సహస్రాక్ష సహస్రలాభాహోస్తయ హేతయః ప్రాజీర్దశ దక్షిణాదశ ప్రతీజీర్దశోదీజీర్దశోద్వాస్తేభ్యో నమస్తేనావృణేందు తేయం కృష్ణాయస్తు నాద్వేష్టితం భోజన్వే దదామి.
పూర్తి కావాలని చెప్పేసి మన వంతు కూడా భవిష్యత్తులో సహకారం అందిస్తామని చెప్పేసి తెలియజేస్తూ వారికి ఈ యొక్క NJR చీర్యాల గ్రామం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి వారిని ఒక రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము.
NJR కాలనీ వాస్తువులందరికీ కూడా, అలాగే పండల్ వినాయక ఆర్గనైజర్స్ అందరికీ కూడా, ఇక్కడ ఉన్న పెద్దలకి, అందరి కాలనీ కుటుంబ సభ్యులందరికీ కూడా వినాయక నవరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అంటే ఇంత శాస్త్రోతికంగా సాంప్రదాయబద్ధంగా నాకు ఎక్కడ కనిపించలేదు. రియల్లీ మీ కాలనీ వాళ్ళందరూ కూడా నేను అప్రిషియేట్ చేస్తా ఉన్నాను. ఎక్కడ వాతావరణం కలుషితం కాకుండా అందరూ మట్టి వినాయకుడు పెట్టాలని ఉద్దేశం అది కూడా మీరు కాన్సెప్ట్ పాటిస్తున్నారు. అలాగే దేవుడి అలంకరణ కూడా నేను అబ్జర్వ్ చేశాను. మనము పూలు పండ్లతో కూడా నోము మనం నోములు ఎలా నోచుకుంటామో అలా ఆ విధంగా పద్ధతులు మన పంతులందరూ కూడా చాలా బాగా అలంకరణ చేశారు. నిజంగా ఇంత శాస్త్రీయంగా ఇంతసేపు మీ పాండిత్యం వహించినటువంటి పంతులు గారికి, అలాగే ఇందులో పార్టిసిపేట్ చేసిన ప్రతి కుటుంబ సభ్యులకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇందాక తిరుమల అన్నట్టు మేము కూడా పార్టిసిపేట్ చేస్తాను, ఇప్పుడు చెప్పొద్దు అనుకుంటున్నాను చెప్తా ఉన్నాడు. బట్ అది భగవంతుడు మనకు అప్పచెప్పిన బాధ్యతని నేను ముందు నెరవేరుస్తున్నాను. అంతే, నేను ఒక సైనికులుగా ముందుకు పోతున్నాను.
అది నా గొప్పతనం అనుకుంటలేను. రియల్లీ అది నాకు ఇచ్చినటువంటి ఒక బాధ్యతగా భావించేసి ముందుకు తీసుకెళ్తున్నాను. ఆ గాడ్ బ్లెస్సింగ్స్ కూడా నాకు ఉంటాయని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ నేను గెట్ చేస్తాను. అలాగే ఉంటున్నాయి కూడా చాలా ముందుకు పోతా ఉన్నాను. ఒక థౌజండ్ ఇయర్స్.
వినాయకుడి యొక్క దివ్య మంగళాశాసనాలు తెలియజేస్తూ ఎన్జీఆర్ కాలనీ బండ్లగూడ వారు గత నాలుగు సంవత్సరాలుగా వారు మొదలుపెట్టి ఐదు సంవత్సరాలైనా నన్ను ఇక్కడికి తీసుకొచ్చి నాలుగు సంవత్సరాలైంది. ఈ నాలుగు సంవత్సరములలో నవరాత్రి మహోత్సవాల్లో ప్రతిష్ట రోజు నుంచి మొదలుకొని ఉద్వాసన వరకు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించుకుంటారు. వీళ్ళల్లో గొప్పతనం ఏమిట్రా అంటే వీళ్ళందరూ కూడా కాలనీ వాసులందరూ కూడా కుల మత లేని ఉన్న అనేటువంటి భేదాలు లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఒకే కుటుంబం లాగా ఉంటారు. మేము నాలుగు సంవత్సరాలైంది వచ్చింది, వచ్చిన మొదలుకొని నాలుగు సంవత్సరాల నుంచి ఇది అది అనేటువంటి భేదము లేకుండా ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా పాల్గొంటూ ప్రతి పూజా కార్యక్రమాన్ని కూడా ఎలా ఏ పూజ చేసుకుంటే మనకి ఎంతటి ఫలితం వస్తుందో, లోకంలో అందరం బాగుండాలి అంటే ఎలాంటి కార్యక్రమాలు చేయాలి అడిగి ప్రతిరోజు కూడా నిత్యము ఉదయము సాయంత్రము గణపతికి విశేషమైన పూజా కార్యక్రమాలు, అలాగే విశేషంగా మహాగణపతి హోమం ఎక్కడా కూడా మనం ఒక హోమగుండమో ఐదు హోమగుండాలతో చేస్తాం. కానీ ఇక్కడ గొప్పతనం ఏమిటంటే కాలనీ వాసులందరూ కూడా దంపతులందరూ కూడా పాల్గొని తొమ్మిది హోమగుండములతో పన్నెండు మంది బ్రాహ్మణోత్తములతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ఉంటారు. అలాగే కుంకుమార్చన అనగానే అన్ని చోట్ల పందిరిలో పది మందో ఇరవై మందో కూర్చుంటారు. ఇక్కడ సుమారు యాభై నుంచి వంద మంది కూర్చుంటారు ఆడవాళ్ళు ముత్తైదువులందరూ కూడా. అలాగే పిల్లల చేత మహాసరస్వతి పూజా కార్యక్రమం కూడా నిర్వహించబడుతుంది. లాస్ట్ రోజు ఉద్వాసనానంతరం బలిహరణతో స్వామివారి ఉద్వాసనతో కార్యక్రమంలో ఊరేగింపు కూడా అంగరంగ వైభవంగా శాస్త్రబద్ధంగా ఎటువంటి కూడా మనకి ఉపయోగం లేనటువంటి సౌండ్లు కానీ డ్యాన్సులు కానీ ఎటువంటివి కూడా లేకుండా శాస్త్రబద్ధంగా ప్రతి ఒక్కరు కూడా ఒక పాదం మీదే నడుచుకుంటూ ఈ యొక్క గణపతిని నవరాత్రి ఎంతో వైభవపేతంగా చేస్తున్నారు. ఇలాంటి వైభవపేతాన్ని లోకమంతా కూడా గుర్తించి చక్కగా ప్రతి ఒక్కరు కూడా శాస్త్రబద్ధమైనటువంటి పూజా కార్యక్రమాలు పాల్గొని ఆ భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందుతారని కోరుకుంటున్నాం. జై బోలో గణేష్ మహా.
మీడియా మిత్రులు నమస్కారం అండి. ఇది మాది ఎన్జేఆర్ కాలనీ. మేము రెండు వేల ఇరవై ఒకటి నుంచి అంటే ఐదు సంవత్సరాల నుంచి ఈ కాలనీలో దాదాపు ఒక వంద కుటుంబాలు ఉన్నాయి. స్టార్టింగ్ మూడు నాలుగు కుటుంబాలతో మొదలు ఇవాళ వంద కుటుంబాల వరకు ఉన్నాయి. ఐదు సంవత్సరాల నుంచి మేము అంగరంగ వైభవంగా ఈ గణేష నవరాత్రులు చేసుకోవడం జరుగుతుంది. మా గణేష నవరాత్రుల్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే మేము ఇంతవరకు ఎప్పుడు కూడా మట్టి వినాయకుడిని తప్ప వేరే వినాయకుడిని పెట్టుకోలేదు. అంటే మన పర్యావరణ హితమైన వినాయకుడిని పెట్టుకుంటూ ఉంటాము. మీరు బయట చూస్తూ ఉంటారు వినాయక మండపానికి రకరకాల డీజే పాటలతో వాటితో వీటితో ఉంటాయి. ఇక్కడ ఉదయం పొద్దున్నే మన చాగంటి వారి పాటలు కానీ లేదా దైవ దేవ దేవుని స్తుతులు కానీ ఇవే ఉంటారు తప్పించి అంటే ఒక భక్తి పారవస్యంతో కూడిన వాతావరణంలోనే ఆహ్లాదకరంగా ఒక కుటుంబంలో మేము ఎన్జీఆర్ కాలనీ వాసంలో చేసుకుంటూ జరుగుతుందండి. ఈ నవరాత్రుల్లో పాటు ఒక గణేషుని పూజ చేసుకోవడమే కాదండి. సో మీ ఇందులో ఈ చిన్నపిల్లల చేత సరస్వతి పూజ ఉంటుంది, ఆడవారికి కుంకుమ పూజ ఉంటుంది. అలాగే ఈరోజు మీరు చూస్తున్నారు ఇవాళ దాదాపు తొమ్మిది హోమగుండాలతో మీరు హైదరాబాద్ ఎక్కడా చూడరు. ఎక్కడ చూసినా గణపతి హోమం ఒకటే కుండం వేస్తారు, నలుగురే చేస్తారు. దాదాపు కాలనీ వాసులు అందరం కూడా ఏక ఒక కుటుంబంగా గణపతి హోమం చేసుకున్నాం. గణపతి రుద్ర మేధాదక్షిణామూర్తి హోమం చేసుకోవడం జరిగింది. సో ఇంత చక్కగా మేము అందరం చేసుకుంటున్నాం. తొమ్మిది రోజులు ఒక పండగ వాతావరణం చేసుకుంటూ ఉంటాం మేము. ఇక్కడ మా కమిటీ వాళ్ళు, గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళు చక్కగా దీక్ష తీసుకుంటారు. దీక్ష తీసుకుని నియమ నిష్టలతోటి ఆ నియమాల్ని పాటిస్తూ వాళ్ళు రాత్రి కూడా ఇక్కడే ఉంటారు, వాళ్ళు దగ్గరుండి చూసుకుంటూ ఉంటారు. సో ఉత్సవ కమిటీ వాళ్ళ ఏర్పాట్లు చాలా బాగుంటాయి. ముఖ్యంగా ఈ నవరాత్రులు ఇంత అద్భుతంగా జరగడానికి ప్రధాన కారణం మా గురువు గారు సుందరాచార్యులు గారు. ఆయన వల్ల ఆయన ఆయన అడుగుపెట్టిన వేళ విశేషం అప్పటి నుంచి ఈ రోజు వరకు మాకు ఎక్కడా కూడా నిరాటంకంగా నిర్విరామంగా జరుగుతుంది. మీరు చూస్తుంటే ఈవేళ కూడా హైదరాబాద్లో వానలు పడుతున్నాయి. మీరు చూసారు, పొద్దున్నే సాయంత్రం వానలు అందరూ భయపడ్డారు. ఎక్కడ ఎటువంటి ఆటంకం రాలేదు. ఈ రోజే మొదలే కాదు, ఐదు సంవత్సరాల నుంచి మేము మొదలుపెట్టిన ఏది కూడా నిరాటంగా జరుగుతుంది. అలాగే ఈ గణేష ఉత్సవాల ఈ మహిమతోటి మా కాలనీ అభివృద్ధి కూడా చాలా బాగా జరుగుతుంది. ఒకప్పటికి మాకు బాగా పెరిగాయి, బాగున్నాం. సో మా కుటుంబం అందరం కూడా ఒక కుటుంబంలో ఉంటాం. అంటే ఒక పల్లెటూరుకి వెళ్తే మీకు ఎలాంటి వాతావరణం కనబడుతుందో అలాంటి వాతావరణం కనబడాలంటే మీరు ఎన్జీఆర్ కాలనీకి రావాలి. వస్తే మీకు పల్లెటూరు వాతావరణం, ఒక అక్క చెల్లి బావ మామ బావ ఇలాంటి పిలుపులతో చక్కగా మేము అందరూ ఉంటూ ఉంటాం బయటికి ఇక్కడ. సో ఇలాంటి వాతావరణం చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణం మేము చేసుకుంటున్నామండి. అండ్ ఇంకొక ప్రత్యేకత ఏంటంటే లడ్డు జనరల్గా మనకి పెద్ద పెద్ద చోట్ల లడ్డు వేలంపాట గురించి మాట్లాడతారు. ఒక చిన్న కాలనీలో లాస్ట్ ఇయర్ మా లడ్డు వేలంపాట రెండు లక్షలు దాటిందండి. అంటే ఎంత భక్తి శ్రద్ధలతో ఉన్నాయి చూడండి. ఇక్కడ మహత్యం ఏంటంటే ఆ లడ్డూకి ఎందుకంత ప్రాముఖ్యత ఉంది అంటే తొమ్మిది రోజులు ఉదయం సాయంత్రం భక్తులే పూజ చేసుకుంటాం. మా పూజలతో పాటు చిన్నపిల్లల పూజ జరుగుతుంది, హోమం జరుగుతుంది, అన్న సంతర్పణ జరుగుతూ ఉంటుంది. సో ఇంతటి హోమంలో ఇక్కడ ఎవరైతే కోరుకున్నారో వాళ్ళ కోరికలు నెరవేరితే లడ్డు పాడుకున్న వాళ్ళు చెప్పినది. ఆ లడ్డూని తీసుకెళ్ళి పంట పొలాల్లో జల్లిన వాళ్ళు మా పంటలు బాగా పండాయని చెప్పారు. ఇల్లు రెండో స్టోర్లు వేసుకున్న వాళ్ళు ఉన్నారు. వ్యాపారాల్లో వాటిలో కూడా అభివృద్ధి బాగా వచ్చింది, మేము చాలా బాగున్నామని చెప్పిన వాళ్ళు ఉన్నారు. సో ఇంతటి మహత్వ కలిగినటువంటి ఈ వరసిద్ధి వినాయకుడిని మేము పూజించుకోవడం నిజంగా మా అదృష్టం. మా కాలనీ వాళ్ళందరూ ఇంత కలిసికట్టు చేసుకోవడం నిజంగా మాకు ఒక అదృష్టంగానే భావిస్తున్నాం. సో ఈ ఈ విధంగా మా ఉత్సవ కమిటీ వాళ్ళకి, ప్రత్యేకంగా మీడియా మిత్రులకి, సో దీని వెనకాల మన అంబడి తిరుపతి రాయుడు పాపం ఆయన చాలా శ్రమ చాలా ఉంటుంది ఆయనకి, అందరికీ కూడా ధన్యవాదాలండి. Thank you very much.